ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక నుండి దేశవ్యాప్తంగా కూడా వంద రెండు వందల నోట్లలో మార్పు అయితే జరగబోతోంది. ఇక నుండి కొత్త నోట్లు అయితే కనుక రాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి పాత నోట్లు చలామణిలో ఉంటాయా, కొత్త నోట్లలో ఏ మార్పు రాబోతోంది ఏంటనే వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా వంద రెండు వందల నోట్లపై RBI కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి పాత నోట్ల సంగతి పరిస్థితి ఏంటి వివరాలు చూస్తే, ఇటీవలే భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI యాభై కొత్త నోట్లను యాభై రూపాయలను సంబంధించి కొత్త నోట్లను జారీ చేయనున్నట్లు ప్రకటించింది. RBI నూతన గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో ఈ నోట్లు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం చూస్తే చాలా వరకు కూడా నోట్లు మాజీ గవర్నర్ శక్తికాంత్ దాస్ పేరుతో ప్రింట్ అయినవే సర్క్యులేషన్లో ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఆయన స్థానంలో అయితే కనుక మాజీ గవర్నర్ సంబంధించి ఆయన స్థానంలో ఇప్పుడు కొత్తగా సంజయ్ మల్హోత్రా గారు గత ఏడాది డిసెంబర్లో RBI గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మహాత్మా గాంధీ సిరీస్లో కొత్త యాభై నోట్లను యాభై రూపాయల నోట్లను జారీ చేయనున్నట్లుగా RBI తెలిపింది. ఇక వాటితో పాటుగా ఇప్పుడు తాజాగా వంద రెండు వందల నోట్లు సంబంధించి కూడా RBI మరొక కీలక ప్రకటన చేసింది. త్వరలోనే ఈ రెండు కరెన్సీ నోట్లపై కూడా RBI నూతన గవర్నర్ సంజయ్ మల్హోత్రా గారి సంతకంతో ప్రింట్ అవుతాయని తెలిపింది. త్వరలోనే కొత్త నోట్లను విడుదల చేయనున్నట్లు RBI ప్రకటించింది. అయితే కొత్త నోట్ల డిజైన్లో అయితే కనుక, అంటే ఇప్పుడు ప్రస్తుతం చలామణిలో ఉన్న నోట్లకి తర్వాత త్వరలో రాబోయే కొత్త నోట్లకి డిజైన్లో ఎటువంటి మార్పు ఉండదని RBI తెలిపింది. కొత్తగా తీసుకొచ్చే నోటుపై మహాత్మా గాంధీ కొత్త సిరీస్లో ఉన్న వంద రెండు వందల నోట్లకు సమానంగానే ఉంటుందని చెప్తున్నారు. అయితే RBI కొత్తగా గవర్నర్గా నియమితులైన తర్వాత ఈ నోట్లను ప్రవేశపెట్టడం అనేది సాధారణ ప్రక్రియ. ఎవరైనా గవర్నర్ మారినప్పుడుగా మళ్ళీ సంతకం మార్చి మరికొన్ని కొత్త నోట్లు అయితే కనుక ప్రవేశపెట్టడం అనేది రెగ్యులర్గా జరిగేదే అని చెప్తున్నారు. మరి పాత నోట్ల పరిస్థితి ఏంటి అంటే, గతంలో అప్పటికే మార్చిన తర్వాత డిమానిటైజేషన్ తర్వాత కొత్త వంద రెండు వందల నోట్లు వచ్చినాయి కదా, అది శక్తికాంత్ దాస్ గారి పేరుతో ఉన్న సంతకంతో ఉన్నటువంటి ఆ నోట్ల పరిస్థితి ఏంటంటే, గతంలో జారీ చేసిన అన్ని వంద రెండు వందల డెనామినేషన్ నోట్లు చట్టబద్ధంగా కొనసాగుతాయని కేంద్ర బ్యాంకు కూడా ధృవీకరించింది. చలామణిలో ఉన్న పాత నోట్ల చెల్లుబాటుపై ఎటువంటి ప్రభావం ఉండదు. అయితే కొత్త నోట్లు త్వరలోనే చలామణిలోకి అయితే రానున్నాయని చెప్తున్నారు. ఇక గత ఏడాది డిసెంబర్ పదకొండున సంజయ్ మల్హోత్రా గారు RBI నూతన గవర్నర్గా నియమితులయ్యారు. ఈయన RBIకి ఇరవై ఆరవ గవర్నర్గా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్కి చెందిన ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారి అయిన మల్హోత్రా తన కెరీర్లో వివిధ పదవుల్లో పనిచేశారు. ఇప్పుడు RBI గవర్నర్గా నియమితులయ్యారు.